పోరాటం తప్ప ఇంకోటి కాదు.
ఒక్క నిమిషం అండి, అయోధ్య రామయ్య గారు ఒక్క నిమిషం. మనకి కూటమి నుంచి ఇద్దరు ఉన్నారు. రేపు ఎట్లాగా చంద్రబాబు నాయుడు ఏపీ సీఎం కేంద్ర మంత్రులతో కలవబోతున్నారు కాబట్టి ఏం డిమాండ్ చేయబోతున్నారు, మీ డిమాండ్స్ చెప్పున్నారు కాబట్టి శ్రీనివాస్ చౌదరి గారు ఆన్సర్ ప్లీజ్.
ఇష్టమా? ఇప్పుడు బాబు గారు ఢిల్లీ వెళ్ళారు, వెళ్తున్నారు. అయోధ్యరామ గారు చెప్పిన అభిప్రాయాలు మేము గౌరవంగానే స్వీకరిస్తున్నాం. ఆయన ఏమో వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. ఎన్నో కష్టాలకి ఒడిదుడుకులకి నిలబడి ఇబ్బందులు పడి అనేక రకాలుగా కార్మికులు కష్టాలు పడినా విశాఖ స్టీల్ ప్లాంట్ ని వాళ్ళు పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేరు. మేము మొదటి నుంచి ప్రతిపక్షంలోనే ఇప్పుడు అధికార పక్షంలో ఒకటే మాట చెప్తున్నాం, విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని ఒక ఇటుకై కూడా ఎవరు బయట తీసుకెళ్ళలేరు, వాళ్ళ వల్ల కాదు. ఎందుకంటే అక్కడున్న కార్మికులే కాదమ్మా, ఆంధ్ర రాష్ట్ర ప్రాపర్టీ అది, హక్కు, ఆంధ్రుల హక్కు అది.
అవును.
సో ఉన్న అప్పులు కానీ, ఆయన చెప్పిన ప్రకారం అప్పులు కానీ ఆస్తులు చూస్తే చాలా తక్కువ ఉన్నాయి. వాటన్నిటి కూడా టెక్నికల్ గా ఆర్థిక శాఖతో క్లియరెన్స్ చేసుకొని
ఇంకొక విషయం కూడా చెప్పారు ఆయన, అయోధ్య రామయ్య గారు, శ్రీనివాస్ చౌదరి గారు ప్లీజ్ కన్సిడర్.
చెప్పండి.
పొమ్మనకుండా పొగ పెడుతున్నారు. ఇప్పుడు దాకా అక్కడ మ్యాన్ పవర్ ఉంది, అన్నీ ఉన్నాయి, యంత్రాలు అన్నీ ఉన్నాయి, కేవలం కావాల్సిన రా మెటీరియల్ అది తీసుకొస్తే సరిపోతుంది. ఇప్పుడు మెటీరియల్ తీసుకొస్తాము, సేల్లో విలీనం చేస్తాము, ఈ స్టీల్ తీసుకొస్తామని చెప్తున్నారు. కానీ పొమ్మనకుండా పొగబెట్టే విధంగా కరెంటు బిల్లులు పెంచడం, లేదంటే హౌస్ అలవెన్స్ సంబంధించి హెచ్ఆర్ఏ కట్ చేయడం కానీ ఇదంతా కూడా చేస్తున్నారు. మా యొక్క లాభాన్ని అంటే జీతాన్ని బట్టే కదా అవన్నీ ఉంటాయి. సో మేము బయటికి వెళ్ళిపోతే ఎవరితో చేపిస్తారు ఇదంతా అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అనేది
ఒక రకంగా వాళ్ళు యూనియన్ పరంగా ఇబ్బందులు కలుగుతున్న విషయాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే, ఇప్పుడు మొన్న 4600 మంది పైచీలు తీసేశారు, మళ్ళీ వాళ్ళకి అవకాశం కల్పించారు. అంటే యూనియన్ లో ఉన్న సమస్యలు ఏమో నాకు తెలియదు, కానీ అదే మాదే అది yes, వాళ్ళు వాళ్ళ హక్కుల్ని
ఎప్పుడు వారు బయటకు వచ్చి నిరసన తెలియచేసిన తర్వాత ఆఫ్టర్ that
మేడం గారు
కాపాడుకోవడానికి వాళ్ళు ఎప్పుడు పోరాటం చేస్తారు.
ఒక ప్రశ్న అంటండి.
ఆ పోరాటం
ఎస్ అయోధ్య రామయ్య గారు చెప్పండి.
దీనిలో కేంద్ర ప్రభుత్వం ఓవర్ రూల్ చేసి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా తెలియక ముందే వాళ్ళు నిర్ణయం చేసి కర్ర పెత్తనం చేయబోయారు. 4200 మంది తీసిన వెంటనే ముఖ్యమంత్రి గారు కలగజేసుకుని ఆ రాత్రి రాత్రి గౌరవనీయులు స్టీల్ మంత్రి గారితో మాట్లాడిన తర్వాత ఫుల్ స్టాప్ పెట్టారు. ఇప్పుడు జరిగే ఈ పరిణామాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి తెలియదని మేము అనుకుంటా ఉన్నాం. కాబట్టి మా ఎంపీ గారి ద్వారా, మా స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షుల ద్వారా మేము తెలియజేశాం. రేపు మీటింగ్లు ఇటు ఫుల్ స్టాప్ పెడతారు మేము ఆశిస్తా ఉన్నాం. కేంద్రం చేసే పెత్తనాన్ని రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకోవడం కోసం ప్రయత్నం చేయాలి.
I think Ravikiran గారు మీరు కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కేంద్రం ఇన్వాల్వ్ అవుతోంది అంటే కేంద్రం సేల్ కానీ ఇది కానీ చెప్తుంది, కానీ ఎంతవరకు నమ్మాలని వారికి ఇంకా డౌట్. నేను ఎంతకి చెప్పాను, మీరు ఒక పక్క నుంచి మేము సపోర్ట్ చేస్తున్నాము, మేము సేల్లో విలీనం అంటున్నాము, పరిరక్షిస్తామని చెప్తున్నప్పటికీ కార్మికులు ఆ డౌట్ అయితే నెలకొంది. ఆ డౌట్స్ అన్ని ఈరోజు మీ ముందు పెట్టారు.
రవికిరణ్ గారు
అదే అండి, డౌట్స్ అయితే నేను క్లారిఫై చేసే పరిస్థితి నేనైతే వినపడుతుందండి.
చెప్పండి.
ఇప్పుడు డౌట్స్ ఉంటాయి తప్పనిసరిగా, అది పూర్తి స్థాయిగా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రకటన వచ్చాకే డౌట్స్ క్లారిఫై అవుతాయి. నేనైతే క్లారిఫై చేయలేను కదా. నేను చెప్తుంది ఏంటంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పరమున డే వన్ నుంచే మేము ఈ డిస్ఇన్వెస్ట్మెంట్ ని, పెట్టుబడుల ఉపసంహరణ మేము వ్యతిరేకించాం.
మీరు ఒక నోట్ చెప్పున్న రాష్ట్రం అని చెప్పి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ తరపు నుంచి అని చెప్పి, అంటే వాళ్ళు అందుకే కేంద్రం గురించి అడుగుతూ ఉన్నారు.
మా రాష్ట్ర నాయకులు అందరూ చెప్పాము. అవును అవును అవును, మా రాష్ట్ర పార్టీ తరఫున కదా. కేంద్ర ప్రభుత్వం గురించి, కేంద్ర ప్రభుత్వం వేరు, పార్టీ వేరు. ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కానీ ప్రభుత్వ నిర్ణయం డిస్ఇన్వెస్ట్మెంట్ చేయాలని మేము పార్టీ నుంచి కన్విన్స్ చేస్తున్నాం. గత 3 సంవత్సరాలుగా అదే పని చేస్తున్నాం కాబట్టి ఈ రోజు వరకు ఇలా ఉంది. ఈ శైలిలో కూడా విలీనం చేస్తామని చెప్పి మాకు వచ్చినటువంటి సమాచారం. దీన్ని అమ్మట్లేదు, దీన్ని శైలిలో విలీనం, డిస్ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు, శైలిలో విలీనం చేద్దాము. అలాగే ఉక్కు గనులు కేటాయింపు విషయంలో కూడా ఇందాక నేను చెప్పినట్టుగా ఒరిస్సాలో మా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి అక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒప్పుకుంటుంది కాబట్టి అక్కడ ఆల్రెడీ ప్రక్రియ మొదలయ్యింది ఉక్కు గనులు. ఎందుకంటే ఉక్కు గనులు రావాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకోవాలి. ఎంఎండిఆర్ చట్టం ఉంది, ఆ చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేయాలంటే ఇచ్చేయలేదు. అలాగే రా మెటీరియల్ కూడా ఒక రేటు ఉంటుంది. ఇప్పుడు మనకి గ్లోబలైజేషన్ అయ్యాకండి ఎవరు పడితే వాళ్ళు, ఎలా పడితే వాళ్ళు, ఏ రేటు పడితే వాళ్ళు లేదు, ఎవరికి ఇచ్చేయలేరు. ఇది ఒక కొన్ని చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాల అనుగుణంగా పనిచేయాలి. సో దీనిలో అనేకమైన సంక్లిష్టమైన అంశాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ మా ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మా డిసిఎం గారు, మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు గారు ఆల్రెడీ పూర్తిగా కమిట్ అయి ఉన్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరించకూడదు అని కేంద్ర ప్రభుత్వం కూడా మీద ఒత్తిడి తెస్తున్నారు, తెచ్చారు కూడా. రేపో మాపో జరిగేటువంటి సమావేశంలో దీని మీద మాట్లాడతారు. అయితే ఉన్నటువంటి అన్ని అంశాలు పరిగణించుకొని ఏ రకంగా మళ్ళీ ఆర్ఐఎన్ఎల్ ని మరి లాభాల బాట పట్టించాలి ఏంటి అని దాని మీద అందరూ కూర్చొని, ఇందాక నేను చెప్పాను, ఇది ఒకళ్ళు ఒక కార్మికులు లేకపోతే ఒక రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనుకుంటే సరిపోదండి.
అవును, రాష్ట్రం, కేంద్రం, ఆర్ఎన్ఎల్ ముగ్గురు సంయుక్తంగా చేయాలని.
అందరూ కలిసికట్టుగా సమిష్టిగా పనిచేస్తేనే అక్కడ ఏం జరుగుద్ది. అంతేగాని ఒకళ్ళొకరు తిట్టి కేంద్రాన్ని అలా తిట్టి అంటే ఒక్కొక్కసారి కార్మిక సంఘాలు కొన్ని కొన్ని పార్టీలకి సంఘాలు ఉన్నాయి, వాళ్ళు తిడతా ఉంటారు, ఇది మనకు తెలిసిన విషయమే. కానీ నేను అనేది ఏంటంటే అందరు కలిసికట్టుగా పనిచేస్తుంటే సమిష్టిగా దాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది.
మరి ఆవేదన. ఓకే శ్రీనివాస్ చౌదరి గారు, మీ పాయింట్ కూడా చెప్పండి. ఈ కేంద్రంతో ఎట్లాగా భేటీ, అంటే కేంద్ర మంత్రులతో భేటీ అవుతున్నారు కాబట్టి దీని గురించి ఒక క్లారిటీ, వారికి ఇప్పటికీ ఇంకా నమ్మకం ఉంది, ఆ నమ్మకాన్ని చెప్తూ ఉన్నారు. సీఎంకి తెలియకుండా జరిగాయి, సీఎంకి తెలిసిన తర్వాత 4290 మందిని కూడా వెనక్కి తీసుకున్నారు. సో ఇప్పుడు అన్నిటికీ కూడా క్లారిటీ ఇవ్వాలి, హెచ్ఆర్ఏ గురించి కానీ కరెంటు బిల్లులు పెంచి ఇదంతా చేస్తున్న దాని గురించి కూడా క్లారిటీ ఇచ్చి ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నారు. సానుకూలంగా స్పందన ఉంటే కనుక మనం నెక్స్ట్ టాపిక్ వెళ్దాం.
తప్పకుండా మా ఎన్నికల ముందే విశాఖ స్టీల్ పైన ఎన్డీఏ కుటుంబం ఒక నిర్ణయం తీసుకునింది. ఆ నిర్ణయం ప్రకారం ముందుకెళ్తాము. బీజేపీ రాష్ట్ర శాఖ కూడా వ్యతిరేకిస్తా ఉంది. టోటల్ గా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో విశాఖ స్టీల్ ని కాపాడుకుంటాము. అనేక సందేహాలు హైదరాబాద్ గారు చెప్పినట్టు చాలా సందేహాలు ఉన్నాయి. వాటన్నిటి కూడా పరిష్కారం ఈరోజు ఢిల్లీకి పోయి వచ్చిన తర్వాత కేంద్ర మంత్రితో, ఉక్కు శాఖ మంత్రితో మాట్లాడిన తర్వాత కొన్ని క్లారిఫై వస్తాయి. కొన్ని ఇంటర్నల్ గా మేనేజ్మెంట్ పరంగా వాళ్ళకి ఎప్పుడో పాత ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, చేస్తూ ఉంటారు. వాటిని అడ్డుకట్టేయాలంటే ఖచ్చితంగా కన్సల్ట్ శాఖ నుంచి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ పోవాలి. అవి మాట్లాడి ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం. విశాఖ స్టీల్ మాత్రం ప్రైవేట్ పరం చేసే ప్రసక్తే లేదు. అది ఆంధ్రుల హక్కు, ఎంతో మంది త్యాగాల ఫలితం. కాబట్టి ఈరోజు ఏదైతే కార్మికులు కోరుకుంటున్నారో అందరినీ 100కి 100 పాళ్ళు ఎవరిని సాటిస్ఫై చేయలేము, అది ఎక్కడా కూడా సాధ్యం కాదు. కనీసం 90%, 95% మేము కంప్లీట్ చేసి వాళ్ళ యొక్క అవసరాలు, వాళ్ళ యొక్క ఏదైతే విశాఖ స్టీల్ కావాల్సిన క్యాపిటల్ మైన్స్ కానీ అదే ఇంకా బొగ్గు గనులు కానీ కేటాయించడంలో ముందడుగు వేయబోతున్నాం. విశాఖ స్టీల్ కి రాబోయే రోజుల్లో మంచి రోజులే వస్తాయి, ఉద్యోగస్తులకు భద్రత ఏర్పడుతుంది. ఇంకా అనేక అంశాలపైన కూడా క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ఏదైతే ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిందో దానికి కట్టుబడి
లాభాల బాట పెట్టి పార్లమెంట్ ముందు ఉంచుతామని చెప్పారు అయోధ్య రామయ్య గారు. I think ఈ రోజు ఢిల్లీ టూర్ తర్వాత రేపు అన్ని మీటింగ్స్ భేటీలు అయిన తర్వాత ఒక క్లారిటీ అయితే వస్తుంది, గుడ్ news చెప్తారు అని చెప్పి అనుకుంటున్నాం.
అదే మా.
అయోధ్య రామయ్య గారు I think అర్థమైంది అనుకుంటా. మన ప్యానల్లో ఉన్నటువంటి కూటమి నాయకులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, అందరిది ఒకటే డిమాండ్, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలది ఒకటే డిమాండ్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేది.
అవునండి.
సో దాని గురించి అందరూ కలిసికట్టుగానే పోరాడతాం, ఎక్కడ ప్రైవేటీకరణ చేయని ఇవ్వబోమని చెప్తున్నారు కాబట్టి ఆ దిశగానే ముందుకెళ్తారని కోరుకుందాం. రైట్, ఇక నెక్స్ట్ ఏపీలో నిన్నటి వరకు ఒక్కొక్క